అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించామనంటే సరే, ఇక్కడ మనకి మెయిన్గా కన్యారాశి వారికి మాత్రం కొన్ని స్పెసిఫిక్ చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అయితే ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి చేంజెస్ కనపడుతున్నాయి కాబట్టి జీవిత భాగస్వామికి కొంతవరకు పురోగతి అనేది కనపడుతుంది. అయితే చూడండి, ఇవాళ ప్రమోషన్ వస్తుంది అంటే రేపు పొద్దున్నే పోయి మనం ఆ సీట్లో కూర్చోం కదా, దానికి సంబంధించి ఆ ముందరున్న వ్యక్తి ఆ ఆ సీట్లో ఉన్న వ్యక్తి వెళ్తే మీరు అందులోకి వెళ్ళడానికి టైం పడుతుంది. ఇలాంటివి ఉంటాయని గమనించండి. అలాగే రేపటికి రేపు నేనేదో బిజినెస్ చేసేసాను, నాకు ఒక వారంలోనూ దాని రిజల్ట్ ఒక నాలుగు రోజుల్లోనూ వస్తుంది అనుకుంటే అది ఒక నాలుగు రోజులు కాకపోతే ఇంకో వారం రోజులు పట్టచ్చు, కానీ రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. అందుకని patience is the key word అనమాట. మీరు ఎంత పేషెన్స్తో ఉంటారో అంత బాగా మీకు రిజల్ట్స్ వస్తాయని గమనించండి. కాబట్టి మీ జీవిత భాగస్వామికి మాత్రం తప్పనిసరిగా మార్పులు కనపడుతున్నాయి ఉద్యోగ వ్యాపారాల రీత్యా. అయితే వారి ఆరోగ్యం గురించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాలి. రెండో విషయం ఏంటంటే మీ జీవిత భాగస్వామి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కుటుంబంతో సమయం గడిపేందుకు సమయం తక్కువగా ఉంటుంది వారికి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. సంతానానికి సంబంధించి అయితే అనుకూలంగా ఉంది. అలాగే మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల గురించి కూడా మీకు ఎక్కువగా శ్రమ అనేది పడుతూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి చూడండి, ఎవరికో రావాల్సిన బెనిఫిట్ మీకు వస్తుంది. అయితే ఇది రావాలి అని అంటే కొంచెం సమయం పడుతుంది అనమాట. అందుకని మీరు ఆ సమయం కోసం వేచి చూడాలంతే, కొంచెం టైం ఇవ్వాలి. తప్పనిసరిగా ఉద్యోగంలో మీకు కొన్ని మార్పులు వస్తాయి. ఈ మార్పులు ఎట్ ప్రెజెంట్ మీకు అంత అనుకూలంగా కనిపించకపోయినా తర్వాత మాత్రం తప్పనిసరిగా మీకు మంచిగా ఉంటుందని కూడా గమనించండి. అలాగే దీంతో పాటు రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం మాత్రం మీరు చాలా కష్టపడుతూ ఉంటారు. తప్పనిసరిగా రుణాలు తీర్చేందుకు మార్గాన్వేషణ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రుణాలు తీర్చేందుకు కూడా కొంత ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. సంతానానికి సంబంధించి చాలా వరకు అనుకూలంగా ఉంది, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే కుటుంబ సభ్యులతోటి కూడా సమయం గడిపేందుకు ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇంకా ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు చదువుతుండండి. ఇక్కడ మీరు అనుకోవచ్చు శని మారాడు మనం ఎలాగా అని, కానీ ఒక రకంగా శని మిగతా గ్రహాలతోటి కూడా ఉన్నాడు కాబట్టి విష్ణు సహస్రనామాలు చదవండి. విష్ణు సహస్రనామాలు చదవటం వలన తప్పనిసరిగా మార్పులు కనపడతాయి. అలాగే స్వామివారి దర్శనం మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. కుదిరితే స్వామివారి ఆలయాలు, ముఖ్యంగా మనకి తిరుపతి ప్రధానమైన క్షేత్రం కాబట్టి మీరు కనుక తిరుపతికి వెళ్ళగలిగితే ఒకసారి స్వామివారి దర్శనం చేసుకొని రండి. తప్పనిసరిగా మంచి మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి.